హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు munagaaku fry ఆలుతో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ మునగాకు అనేది అనేక రోగాలను నయం చేస్తుంది. ఈరోజు మీకు ఈ మునగాకులో మంచి కాల్షియం ఉండేది కాబట్టేసి మునగాకు ఆలు ఫ్రైతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి కాలంలో పెద్దవాళ్ళు ఎక్కువగా మునగాకుని యూజ్ చేసేవాళ్ళు. ఈరోజు మీకు మునగాకు ఆలు ఫ్రైకి కావాల్సినటువంటి మునగాకును శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ తీసుకోవట్లేదు, జస్ట్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను. అందులోనికి కొంచెం పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు కూడా నేను తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనకి మునగాకు అంటే ఇప్పుడు పిల్లలకి తెలియదు, కానీ అప్పట్లో పెద్దవాళ్ళు మునగాకుతోటి చాలా చాలా అంటే కారపొడులు అలాగే కర్రీస్ ఇట్లా చాలా చేసుకొని తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పట్లో మనకైతే ఈ మునగాకు అనేది దొరకటం చాలా కష్టమైపోయింది. మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది కాబట్టి తీసుకొచ్చుకొని మనము ఈ విధంగా మనము ఫ్రై అనేది చేసుకోవచ్చు. నేను పోపు అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దానిలోనికి ఆలు అనేది తీసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా శుభ్రంగా కడిగేసి ఉంచుకున్నటువంటి ఈ మునగాకును కూడా నేను తీసుకుంటున్నాను. ఈ ఫ్రై చేయటం అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చేయటం చేతకాని వాళ్ళు కూడా చాలా చక్కగా నేర్చుకోవచ్చు. మునగాకు మన కంటికి కానీ, అలాగే మన స్కిన్కి కానీ, మన బోన్స్కి కానీ అన్ని విధాలా చాలా మంచిది. చాలా ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ మునగాకు పెద్దవాళ్ళు అంటారు ఈ మునగాకుతోటి మూడు వందల రోగాలు పోగొట్టుకో పోగొట్టుకోవచ్చు అని కూడా చెప్తుంటారు. చూడండి, ఎన్నో ప్రయోజనాలు కలిగినటువంటి ఈ మునగాకు. ఇప్పుడు నాకైతే మునగాకు అయితే ఫ్రై అయిపోయింది. అందులోనికి నేనైతే కట్ చేసినటువంటి టమోటాస్ కూడా తీసుకుంటున్నాను. ఇది ఫ్రై కదా, టమోటాలు ఎందుకు తీసుకున్నారని చెప్పేసి మీ డౌటు. కాకపోతే ఈ ఫ్రైలో రెండు టమోటాస్ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. దానికోసం నేను టమోటాలు తీసుకున్నాను. అలాగే కారం కూడా తీసుకుంటున్నాను. ఇది ఇంకొంచెం స్పైసీగా ఉండటం కోసం ఇంకొంచెం కారం తీసుకున్నా కూడా ఈ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా నేను కలిపేసుకుంటున్నాను. నేను ఇంతవరకు సాల్ట్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే ముందుగా సాల్ట్ తీసుకుంటే మనకి మునగాకు కానీ ఆలు కానీ అంత క్రిస్పీగా అట్లాగా ఫ్రై అనేది కావు. అందుకని అవి ఫ్రై అయిపోయిన తర్వాతనే నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఇప్పుడు కొంచెమే తీసుకున్నాను, సరిపోకపోతే మరలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనికి నేనైతే కొబ్బరి, అలాగే అల్లం, వెల్లుల్లి, ఒక చిన్న దాల్చిన చెక్క ఇవన్నీ తీసుకొని మిక్సీ పట్టేసాను. ఆ పేస్ట్ని కూడా నేను ఇందులోకి తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత సాల్ట్ తక్కువైపోతే సాల్ట్ తీసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకున్నటువంటి అనేక రోగాలను నయం చేసేటటువంటి munagaaku aloo fry రెడీ.